హాయ్ అండి, అందరికీ నమస్తే. పెరటాసి మాసంలో శనివారాలు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఆరాధనకు ఎంతగానో ముఖ్యమైనవి. ఈ మాసంలో శనివారాల రోజుల్లో స్వామివారికి పిండి దీపాలు వెలిగించి వెంకన్నకు ప్రత్యేక పూజలు చేయడం ద్వారా సకల శుభాలు కలుగుతాయని నమ్మకం. ఈ శనివారాల పూజలు విధానం, నియమాలు ఎలా చేయాలి అనే విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. తమిళ సంప్రదాయంలో పెరటాసి మాసం శ్రీ వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడిన మాసం. పురటాసి శనివారాల పరిచయం. తమిళ హిందూ క్యాలెండర్లో పురటాసి 6వ నెల సెప్టెంబర్ మధ్య నుండి అక్టోబర్ మధ్య వరకు ఈ నెలలోని శనివారాలను వెంకటేశ్వరుడి రూపంలో విష్ణువును ప్రసన్నం చేసుకొని ఆయన సంపదలను ఆశీస్సులు పొందటానికి శుభప్రదంగా భావిస్తారు. పురటాసి శనివారం యొక్క ప్రాముఖ్యత. పురటాసి నెల సూర్యుడు బుధుడు పాలించే కన్యా రాశిలో ఉంటాడు. బుధుడికి అధిపతి విష్ణువు, సంపదకు దేవుడు. అందువల్ల పురటాసి నెల మొత్తం కూడా ముఖ్యంగా శనివారాలు విష్ణువు భక్తులచే ఎంతో గౌరవించబడతారు. పురటాసి శనివారాలలో విష్ణువును వెంకటేశ్వరుడిగా పూజించటం వల్ల మీకు సంపద మరియు శ్రేయస్సు లభిస్తుంది. పురటాసి శనివారం వెనుక ఉన్న పురాణాలు. పురాణాల ప్రకారం పురటాసి మాసంలో శ్రీ మహావిష్ణువు మానవ రూపంలో తిరుపతి కొండలపై వెంకటేశ్వరుడిగా అవతరించాడట. అలాగే ఈ నెలలో శని తన శక్తులను కోల్పోతాడని నమ్ముతారట. అందువల్ల శనివారాలలో శ్రీ మహావిష్ణువును పూజించటం వలన ఆయన అనుగ్రహం లభిస్తుంది మరియు శని యొక్క దుష్ప్రభావాలు తగ్గిస్తుంది. పురటాసి శనివారం వ్రతం, ఉపవాసం ఆచారములు. పురటాసి శనివారాలలో విష్ణు భక్తులు వ్రతం, ఉపవాసం పాటిస్తారు. కొందరు నెల పొడవునా పాక్షిక ఉపవాసం పాటిస్తే చాలామంది అన్ని శనివారాలలో కఠినమైన ఉపవాసం ఉంటారు. ధూమపానం, మద్యపానం, మాంసాహారంకి చాలా దూరంగా ఉంటారు. శాకాహార ఆహారాన్ని మాత్రమే తింటారు. పురటాసి మాసంలోని ప్రతి శనివారం నాడు భక్తులు మావిల్లక్కు, బియ్యం పిండి, బెల్లం, చెరకు మరియు నెయ్యితో చేసిన దీపం తయారు చేస్తారు. మావిల్లాకు నుండి వచ్చే కాంతి ద్వారా బాలాజీ విష్ణువు భక్తులపై చిరునవ్వు నవ్వుతాడని నమ్ముతారు. ఉపవాసం పాటించటం వల్ల భగవంతుని నివాసాన్ని పొందడానికి అవసరమైన మలినాలను తొలగిస్తారని నమ్ముతారు. ఈ సందర్భముగానే విష్ణువుకు అంకితం చేయబడిన స్తోత్రాలను జపిస్తారు. పురటాసి శనివారం వ్రతం ఆచరించడం వల్ల కలిగే ప్రయోజనాలు. పురటాసి శనివారాలలో శ్రీ వెంకటేశ్వరుడిని పూజించడం మరియు ఆయన కోసం వ్రతం, ఉపవాసం చేయడం వల్ల మీకు మంచి ఆరోగ్యం, సంపద మరియు ఆనందాన్ని ప్రసాదిస్తుంది. శనిగ్రహం యొక్క ప్రతికూల ప్రభావాలను తగ్గిస్తుంది. మొత్తం శ్రేయస్సు మరియు ఆధ్యాత్మిక వృద్ధిని తెస్తుంది. కోరిన కోర్కెలు తీరుస్తుంది. మోక్షం పొందటానికి సహాయపడుతుంది. పురటాసి మాసం శనివారాల పూజ గురించి మనలో చాలా మందికి తెలుసు, కొద్ది మందికి అయితే తెలియదు. అలాంటి వారి కోసం ఇంకొన్ని వివరాలు కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. పురటాసి మాసంలో వచ్చే శనివారాలలో ఎవరైతే నన్ను భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారిని, వారి కుటుంబాన్ని తప్పకుండా అనుగ్రహిస్తానని ఆ తిరుమల శ్రీనివాసుడు స్వయంగా వరం ఇచ్చారట. మరి ఇంతటి శక్తివంతమైన తిరుమల శనివారాలు పూజ ఎలా చేసుకోవాలి అనే విషయాలన్నీ కూడా తెలియని వారి కోసం తెలుసుకుందాం. పురటాసి మాసం ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది, తిరుమల శనివారాలలో వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి అనే విషయాలన్నింటినీ కూడా వివరంగా ఇప్పుడు మనమైతే తెలుసుకుందాం. పురటాసి మాసం గురించి మనలో చాలామందికి అసలు తెలియదు. అయితే ఈ పురటాసి మాసం కొనే సాక్షాత్తు ఆ తిరుమల వెంకటేశ్వరుడు భూమిపై అవతరించిన మాసం ఇది. కాబట్టి ఈ పురటాసి మాసంలో వచ్చే శనివారాలను తిరుమల శనివారాలు అంటారు. ఈ 2025 సంవత్సరంలో సెప్టెంబర్ 17వ తేదీ నుండి పురటాసి మాసం ప్రారంభమై అక్టోబర్ 17వ తేదీలతో పురటాసి మాసం ముగిస్తుంది. సాధారణంగా శనివారం చేసే పూజలకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. అయితే ఈ పురటాసి మాసంలో వచ్చే తిరుమల శనివారాలలో మాత్రం వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ పూజలన్నీ నేరుగా స్వామివారి పాదాల చెంతకు చేరుతాయి. స్వామివారి అనుగ్రహంతో కోరిన కోర్కెలన్నీ కూడా నెరవేరుతాయి. కానీ ఈ పురటాసి మాసంలో మొత్తం 4 తిరుమల శనివారాలైతే వచ్చాయి. సెప్టెంబర్ 20వ తేదీన మొదటి తిరుమల శనివారం వచ్చింది. అలాగే సెప్టెంబర్ 27వ తేదీన రెండవ తిరుమల శనివారం వచ్చింది. అక్టోబర్ 4వ తేదీన మూడవ తిరుమల శనివారం వచ్చింది. ఇక చివరిగా అక్టోబర్ 11వ తేదీన నాలుగవ తిరుమల శనివారం. ఈ పురటాసి మాసం వచ్చేలోపే ప్రతి ఒక్కరూ కూడా ఇంటినంతా కూడా శుభ్రం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ తిరుమల శనివారాలలో ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి చక్కగా తలస్నానం చేసుకొని ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో ఉన్న వెంకటేశ్వర స్వామిని పూజించుకోవాలి. ఈ తిరుమల శనివారాలలో ఇంట్లో వెంకటేశ్వర స్వామిని పూజించుకుంటే లక్ష్మీదేవి సమేతంగా వెంకటేశ్వర స్వామి మీ ఇంట్లోకి అడుగు పెడతారు. ఇక మీ ఇల్లంతా కూడా కనక వర్షంతో నిండిపోతుంది. ఈ తిరుమల శనివారాలలో ఇంటి ముందు తప్పనిసరిగా ముగ్గు వేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని పూజ గదిలో కూడా చిన్న ముగ్గు వేసుకోవాల్సి ఉంటుంది.
విశేషంగా ప్రతి తిరుమల శనివారం నాడు స్వామివారికి అత్యంత ఇష్టమైన పిండి దీపాలను వెలిగించి దీపారాధన అయితే చేయాలి. అదేవిధంగా తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజించిన వారికి సకల పాపాలన్నీ తొలగిపోతాయి, జన్మ జన్మల అదృష్టం కలిసి వస్తుంది. అయితే శనివారాలలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి దళాలను తుంచకూడదు. కాబట్టి తులసి దళాలతో వెంకటేశ్వర స్వామి పూజించాలంటే ఒకరోజు ముందుగానే పూజ కోసం తులసి ఆకులను సిద్ధం చేసుకోవాలి. ఈ తిరుమల శనివారాలలో స్వామివారిని విశేషంగా అలంకరించుకోవాలి. వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని ఎంత అందంగా అలంకరిస్తే అంత ఐశ్వర్యం మీ కుటుంబానికి కలుగుతుంది. కాబట్టి మీ దగ్గర ఉన్న నగలతో లేదా ముత్యాల దండలతో అయినా వెంకటేశ్వర స్వామిని చిత్రపటాన్ని అందంగా అలంకరించుకోవాలి. వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి అందంగా గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అదేవిధంగా సన్నజాజి పూలు, గులాబీ పూలు, గన్నేరు పూలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే విశేషమైన పుణ్య ఫలితం కలుగుతుంది. ఇక తిరుమల శనివారం పూజలో అతి ముఖ్యమైనవి తులసి దళాలు, తులసి మాలను తయారు చేసి వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి వేయొచ్చు. తులసి మాల వేయలేని వారు కొన్ని తులసి దళాలనైనా కూడా సరే పూజ గదిలో పెట్టుకొని స్వామివారిని పూజించుకోవచ్చు. ఈ విధంగా స్వామివారిని అందంగా అలంకరించుకొని మొదటిగా గణపతి పూజ చేయాలి. పసుపుతో ఒక చిన్న గణపతిని తయారు చేసి గణపతికి కుంకుమ బొట్లు పెట్టి పూలు అలాగే అక్షింతలు ఉన్న సమర్పించి వెంకటేశ్వర స్వామి తిరుమల శనివారాల పూజను ప్రారంభించుకోవాల్సి ఉంటుంది. ఈ తిరుమల శనివారాల పూజకు చాలా దైవశక్తి అనేది ఉంటుంది. కాబట్టి ఈ తిరుమల శనివారాల పూజలో ఆడవారు భక్తి శ్రద్ధలతో చాలా నిష్టగా వెంకటేశ్వర స్వామిని పూజించాలి. తిరుమల శనివారాలలో ఆడవారు పూజ చేసేవారు పసుపు రంగు వస్త్రాలను ధరించి కాళ్లకు, చేతులకు, ముఖానికి పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని చేతులు నిండుగా మట్టి గాజులు ధరించుకోవాలి. మీకు ఎంత బంగారు గాజులు ఉన్నా కూడా ఇలా పూజ చేసే సమయంలో మట్టి గాజులను ధరించి నిండు ముత్తైదువుల వెంకటేశ్వర స్వామిని పూజించాలి. ఈ తిరుమల శనివారం పూజలో తప్పనిసరిగా పిండి దీపాలు వెలిగించాలి లేదా మట్టి ప్రమిదలో దీపారాధన చేసుకోవాలి. ముందుగా అయితే ఒక తమలపాకును పెట్టి దానిపైన ప్రమిద పెట్టి దాని మీద పిండి దీపం పెట్టి కూడా వెలిగించుకోవచ్చు. అయితే పిండి దీపాలు వెలిగించేవారు బియ్యం పిండిలో కొన్ని పాలు పోసి పిండి ప్రమిదలను తయారు చేసుకోవాలి. దీపం ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి అందులో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యిని కానీ పోసి 2 ఒత్తులతో కానీ 5 ఒత్తులతో కానీ దీపారాధన చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామి పూజలో తప్పనిసరిగా 2 దీపం ప్రమిదలు వెలిగించాల్సి ఉంటుంది.
అదే విధముగా వెంకటేశ్వర స్వామి పూజలో నైవేద్యంగా పాలతో చేసిన నైవేద్యాన్ని శ్రీవారికి నివేదించాలి. లేదా ఒక చిన్న బెల్లం ముక్కనైనా కూడా సరే సమర్పించినా సరిపోతుంది. అలాగే మీ స్తోమతను బట్టి 2 రకాల పండ్లను కూడా నివేదించవచ్చు. గోవింద నామములు చదువుతూ స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించుకోవాలి. గోవింద నామములు చదవలేని వారు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు కానీ చదువుకోవచ్చు, లేదా 21 సార్లు కూడా చదువుకోవచ్చు. అలాగే ఓం నమో వెంకటేశాయ అనే మంత్రాన్ని కూడా జపించుకోవాలి. మీ పూజ గదిలో వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటే పాలతో స్వామివారిని అభిషేకించి పసుపు అలాగే కుంకుమలతో అర్చించి స్వామివారికి నమస్కారం చేసుకోండి. తిరుమల శనివారాలు చేసేవారు మీ పూజ గదిలో తప్పనిసరిగా అక్షింతలను అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఒక చిన్న కలశంలో నీళ్లు పోసి మీ పూజ గది ఈశాన్యంలో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక చివరిగా స్వామివారికి హారతి సమర్పించి ముద్ద కర్పూరంతో వెంకటేశ్వర స్వామికి హారతి సమర్పిస్తే శ్రీనివాసుడు మనసు మంచులాగా కరిగిపోతుందట. అలాగే స్వామివారికి సాంబ్రాణి పొగను సమర్పించి చివరిగా 3 ప్రదక్షిణాలు చేసి తలపైన అక్షింతలు వేసుకొని వెంకటేశ్వర స్వామికి నమస్కరించుకోవాలి. ఈ విధంగా చాలా సులువుగా పురటాసి మాసంలో వచ్చే ప్రతి తిరుమల శనివారం నాడు వెంకటేశ్వర స్వామిని పూజించి అఖండ రాజయోగాన్ని పొందండి. ఈ 4 తిరుమల శనివారాలు విష్ణుమూర్తిని పూజించటం కుదరకపోయినా కనీసం ఒక్క తిరుమల శనివారంలోనైనా సరే వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో పూజించి ఆశీర్వాదానికి ప్రాప్తులు కండి, అనుగ్రహాన్ని సులభంగా పొందండి. ఇక మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే శని ఎల్టోసాలు కుజదోషాలతో బాధపడేవారు ఈ తిరుమల శనివారాలలో తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామిని పూజించుకోండి. ఎన్ని దోషాలున్నా కూడా వెంటనే తొలగిపోతాయి. ఈ పురటాసి మాసాన్ని ఇంకో విశిష్టత కూడా ఉంటుంది. ఈ పురటాసి మాసంలోనే లక్ష్మీదేవి భూమిపైకి వచ్చింది. తనను పూజించే భక్తులకు విపరీతమైన ధనాన్ని ప్రసాదించి కుటుంబంలో సుఖశాంతులన్నీ ప్రసాదిస్తుందట. కాబట్టి ఈ పురటాసి మాసంలో వెంకటేశ్వర స్వామితో పాటుగా లక్ష్మీదేవిని కూడా పూజిస్తే ఇక ఈ సంవత్సరం అంతా కూడా ఎలాంటి ఆర్థిక సమస్యలు లేకుండా మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఈ పురటాసి శనివారాలలో తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఒక చిన్న నెయ్యి దీపాన్ని వెలిగించి ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకోండి. ఈ తిరుమల శనివారాలలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో నెయ్యి దీపం వెలిగిస్తే ఎలాంటి సమస్యలైనా వెంటనే తొలగిపోతాయి. విష్ణుమూర్తి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అదేవిధంగా ఈ తిరుమల శనివారాలలో తులసి కోటను తప్పనిసరిగా పూజించాల్సి ఉంటుంది. తులసి కోటలో దీపారాధన చేసి తులసి మొక్కకు ప్రదక్షిణాలు చేస్తే మీ కుటుంబానికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. అదేవిధంగా పురటాసి మాసం నెల రోజులు మాంసాహారానికి దూరంగా ఉండవలసి ఉంటుంది. వెంకటేశ్వర స్వామి పుట్టిన ఈ పురటాసి మాసంలో అంటే సెప్టెంబర్ 17 నుండి అక్టోబర్ 17 వరకు ఎవరైతే తిరుమల శ్రీనివాసుని పూజిస్తారో అలాంటి వారి జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఇక మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఈ పురటాసి మాసంలో వచ్చే తిరుమల శనివారాల్లో వెంకటేశ్వర స్వామిని పూజించండి. ఖచ్చితంగా మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఇంట్లో కుటుంబ సభ్యులందరికీ మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఇంట్లో కలిగే అద్భుతమైన ప్రయోజనాలు ఉంటాయి. మార్పులను మీరే గమనించవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. మనం పురటాసి మాసంలో వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించుకోవాలి, పిండి దీపాలు ఎలా పెట్టుకోవాలి, అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చుంటే కానీ తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేసే దానివల్ల వీడియో ఇంకొక నలుగురికైతే వెళ్తుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అంటూ కామెంట్ చేయండి. అంతా మంచి జరుగుతుంది. అలాగే మన ఛానల్ కొత్తగా చూసేవారు ఉంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి మన వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.